హైదరాబాద్ లో భారీ వర్షం కురుస్తుంది మనం చూసుకోవచ్చు. ఇప్పటికే వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఈ రోజు రేపు ఎల్లుండి తెలంగాణలో అయితే విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. మనం చూసుకోవచ్చు కొన్ని జిల్లాలకు భారీ వర్ష సూచన కూడా ప్రకటించింది. ప్రస్తుతం హైదరాబాద్ లో అయితే చాలా ప్రాంతాల్లో కూడా వర్షం కురుస్తుంది మనం చూసుకోవచ్చు. గత కొద్ది రోజులుగా అయితే హైదరాబాద్ వాసులు అయితే ఎండ వేడితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చాలా ఉక్కపోతగా ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు వర్షం కాస్త ఉపశమనం ఇచ్చిందని మనం చెప్పుకోవచ్చు. భారీ వర్షం అయితే కురుస్తుంది. మాదాపూర్ కావచ్చు, జూబ్లీహిల్స్ కావచ్చు, బంజారా హిల్స్ కావచ్చు, ఇటు కాకతీయ హిల్స్ కావచ్చు, అటు బోరబండ కావచ్చు, మోతీనగర్ కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, ఈ ప్రాంతాల్లో అయితే భారీ వర్షం అయితే కురుస్తుంది. ఈ వర్షాలు అయితే 3 రోజుల పాటు ఉంటాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి నల్గొండ జిల్లా కావచ్చు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కావచ్చు, అలాగే అటు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ఆ జిల్లాలో అయితే భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక మిగతా జిల్లాల విషయానికి వస్తే తిరగబడిన మోస్తరు వర్షాలు, మోస్తరు నుంచి కాస్త ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. అయితే హైదరాబాద్ కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో అయితే ఇక్కడ జిహెచ్ఎంసీ అయితే ఇప్పటికే అప్రమత్తమైంది. మనం చూసుకోవచ్చు చాలా చోట్ల కూడా వర్షం నీరు నిలిచిపోతుంది, రోడ్లపైకి వర్షం నీరు వస్తుంది. వెంటనే స్పందించి అయితే అక్కడ ఉన్న జిహెచ్ఎంసీ మాన్సూన్ టీమ్స్ కావచ్చు, వెంటనే అక్కడ చేరుకుని అయితే వాటర్ లాగింగ్స్ క్లియర్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాయి. అయితే ఇప్పుడు సాయంత్రం భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలో అయితే ఇళ్లకు వెళ్లే ఉద్యోగులు కావచ్చు చాలా మంది అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో అయితే ట్రాఫిక్ జామ్ అయింది. సో మీరు ఎవరైనా ఇంటికి వెళ్ళాలనుకుంటే కాస్త లేట్ అయ్యా అంటే కొంత లేట్గా వెళ్ళొచ్చు. 7-8 తర్వాత మీరు బయలుదేరినట్లయితే సింపుల్గా వెళ్ళిపోతారు. ఒకవేళ ఇప్పుడే బయలుదేరినట్లయితే చాలా చోట కూడా వాటర్ లాగింగ్స్ అయినాయి, చాలా చోట్ల కూడా ట్రాఫిక్ జామ్ అయినట్టయితే మనకు సమాచారం అవుతుంది. సో మీరు కూడా ఎవరైనా ఇది వీడియో చూస్తున్నారో, ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో, ఇంటికి వెళ్ళాలనుకుంటున్నారో వారు కాస్త టైం చూసుకొని వెళ్తే బెటర్ అని చెప్పేసి కూడా జిహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే అందరూ ఇప్పుడు 5:30 నుంచి 7-9 వరకు అయితే బయటకు వెళ్తుంటారు. ఈ సందర్భంలో అందరూ ఒకేసారి వెళ్ళడం, వర్షం కురవడం, రోడ్డుపై వాటర్ నిలవడం వల్ల కూడా చాలాసేపు ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈ నేపథ్యంలో అయితే ఉద్యోగులు కాస్త కాస్త ఒక్కొక్కరు కాస్త ముందుగా కాస్త వెనుక బయలుదేరాలని చెప్పేసి కూడా జిహెచ్ఎంసీ అధికారులు సూచిస్తున్నారు.